గణపతి కలో చండీ వినాయక అని చెప్తారు. అంటే ఈ కలియుగంలోట వెంటనే పిలవంగానే ఇట్లా ఓ అనగానే ఆ అనేస్తారట. ఎవరంటే కలో చండీ వినాయక అని చెప్తారు. అంటే కలియుగంలో వెంటనే పలికేటటువంటి దైవం ఎవరయ్యా అంటే చండీ అంటే దుర్గా, వినాయక, వీళ్ళిద్దరూట వెను వెంటనే వచ్చేస్తున్నామని చెప్పేస్తారట. ఇంకా మరి ఈ రోజున ఈ విధంగా మనకి స్వామివారికి ఏ చిన్న పూజ చేసినా సరే తొండముని ఏకదంతము తోరపు బొజ్జయున్ వామహస్తముల్ మెండుగ ప్రోయు గజ్జలున్ మెల్లని చూపులున్ మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విజల కల్ల నుజయ్యుండెడి పార్వతీ తనయ యోయి గణాధిపా నీకు మృక్కెదన్ అని చెప్పి స్వామివారిని ఎవరైతే స్తుతిస్తారో వారికి అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేర్చడంతో పాటుగా ఏ ఆటంకాలు కూడాను ఏ సంకటాలు కూడాను లేకుండా స్వామి ఎల్లవేళలా ఉంటారు మన ఎందు అని చెప్పి చెప్తారు. ఇంకా మరి స్వామివారికి అనేక అనేక కీర్తనలు ఉన్నాయి. ముదాకరత మోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోక రక్షకం అనాయకైకనాయకం వినాతి సేభదైత్యకం నతా సుభాసునాశకం నమామితం వినాయకం అనే విధంగా పురాణాల్లో పెద్దలు చెప్పేటటువంటి మాట ఏమిటి అనంటే, ఇటువంటి స్తోత్రాలను గనక స్వామిని స్తోత్రాలతో గనక స్వామిని ఎవరైతే స్తుతిస్తారో వారికి ఉన్నటువంటి సంకటాల పోవటంతో పాటు వారికి మనోభీష్టాలన్నీ సిద్ధించి వారు ఏవైతే కోరికలు అనుకున్నారో వాటిని వెంటనే వెను వెంటనే తీరుస్తాడట. అందుకని చెప్పి స్వామివారి యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలి అని చెప్పి కోరుకుంటూ, ఆ తర్వాత ఈ రోజున ఎవరైతే అంటే చంద్రుణ్ణి చూడకూడదు, ఎందుకు చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదయ్యా అని అంటే, మరి vinayaka chavithi కదా, vinayaka chavithi అనగానే మనం ఏం చేస్తాము, సరే అందరిళ్ళకి అందరిళ్లలో మనం చేసేటటువంటి కుడుములు ఉండ్రాళ్ళు ఇలాంటివన్నీ కూడాను స్వామివారికి నివేదన చేస్తాము. అదేవిధంగా స్వామివారు ఏం చేశారట, అందరూ పెట్టినటువంటి కుడుములు ఉండ్రాళ్ళు అవన్నీ తిన్నాట మన బుజ్జి గణపయ్య. ఈ బుజ్జి గణపయ్య బొజ్జ నిండిపోయింది. బొజ్జ నిండిపోయి బొజ్జంతా పెద్దగా అయిపోయిందట. అయిపోయింది తర్వాత సాయం సంధ్య వేళ కైలాసానికి వెళ్ళి తల్లిదండ్రులకు ఒకసారి నమస్కారం చేసొద్దామని చెప్పి మనసులో అనుకున్నారట. అనుకొని స్వామి ఏం చేశారట, కైలాసానికి వెళ్ళారట. కైలాసానికి వెళ్ళినప్పుడు స్వామి పార్వతీ పరమేశ్వరులకి తల్లిదండ్రులకి నమస్కారం చేద్దామని ఇలా వంగుతాడట. వంగినప్పుడు కాస్త వంగద్దామనేసరికి బుజ్జి గణపయ్యకి బొజ్జ వంగట్లేదుట. ఎందుకని, పూర్తిగా కుడుములు ఉండ్రాళ్ళు మోదకాలు అన్నీ తినున్నాడు కదా, బొజ్జ వంగట్లేదుట. వంగలేకపోతుంటే మొత్తానికి వంగాట. వంగేసరికి ఏమైందిట, ఆ బొజ్జలో ఉన్నటువంటి కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు అన్నీ కూడా బయటకు వచ్చేసినాయట. అది శివుని పైన ఉన్నటువంటి చంద్రుని చూసి చంద్రుడు చూశాట. చూసి పకపకా నవ్వాట. నవ్వేసరికి మరి తన బిడ్డని చూసి అట్లా నవ్వితే అమ్మకి కోపమే కదా. అదేవిధంగా పార్వతీదేవికి కోపం వచ్చిందిట. కోపం వచ్చి నా బిడ్డను చూసి ఈ విధంగా అయితే నవ్వుతావా అని చెప్పి, నిన్ను చూసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు నీలాప నిందలు పొందుతారు అని చెప్పి అన్నదిట. అని శాపం ఇచ్చిందిట అమ్మవారు. అలా శాపం ఇస్తే ఇప్పుడు అందరూ కూడా ఇటు మానవులే కాదు, అటు అటు దేవతలే కాదు, అందరు యక్ష కిన్నెరులు కింపురుషులు అందరూ కూడాను నీలాప నిందలు పడుతున్నారట. నీలాప నిందలు పడుతున్న సందర్భంలో అప్పుడు కృష్ణ భగవానుడికి కూడా తప్పలేదు నీలాప నిందలు పడక. సత్రాజిత్తు మణికి సత్రాజిత్తుకి ఒక మణి ఉందిట. ఏం మణి అది అంటే బంగారపు మణి. దాన్ని సత్రాజిత్తుకి ఎవరిచ్చారయ్యా అని అంటే సూర్యనారాయణమూర్తి ఇచ్చాట. బాలభానుడుగా ఉదయిస్తున్న సందర్భంలో సత్రాజిత్తు సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేస్తూ అర్ఘ్యం ఇచ్చాట. అర్ఘ్యం ఇస్తూ ఉంటే ఆయన ఆనందపడతాట. ఆనందపడి తన దగ్గర ఉన్నటువంటి ఆ మణిని ఏదైతే శమంతక మణి ఉందో ఆ మణిని తీసుకొని సత్రాజిత్తుకి ఇచ్చాడట ఆనందంతో. అందుకే సూర్యనారాయణమూర్తి చూడండి దగ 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 మెరుస్తూ ఉంటాడు చూసారా, ఎందుకనుకుంటున్నారు? బంగారు వర్ణం మరి ఆయనది. అందుకని ఆయన తీసుకొచ్చి సత్రాజిత్తుకి ఇచ్చాట. సత్రాజిత్తు ఏం చేశాడు, సోదరుడైనటువంటి ప్రసేనుడికి ఇచ్చాట. ఈ ప్రసేనుడు ఏం చేశాట, అది మెళ్ళో వేసుకొని అడవిలోకి వెళ్ళాట. అడవిలోకి వెళ్ళేసరికి అది ఎర్రగా ఉండేసరికి అదేదో మాంసపు ముద్ద అనుకొని సింహం తీసుకుందిట. సింహము అతన్ని చంపేసేసి సింహం తీసుకుందిట. సింహాన్ని చంపేసేసి జాంబవంతుడు తీసుకున్నాడట. జాంబవంతుడు ఏం చేశాట, దాన్ని తీసుకొని వెళ్ళి తన కుమార్తె అయినటువంటి అమ్మాయి జాంబవతికి ఇచ్చి, అమ్మ నువ్వు ఆడుకోమ్మా దీన్ని అని చెప్పి ఇవ్వటం జరిగిందిట. అప్పుడు అంత క్రితం ఏం చేశాట శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని, ఈ శమంతకమణి ఏదైతే ఉందో ఈ మణిని నాకు ఇస్తావా అన్నట్ట. అప్పుడు ఇవ్వలేదుట, నేను ఇవ్వనన్నట, ఇవ్వలేదుట. ఇదంతా తర్వాత జరిగిందనమాట. జరిగింది. సరే తమ్ముడు ప్రసేనుడు చనిపోయినాడు అని తెలుసుకొని ఈ మణి కోసమే శ్రీకృష్ణుడు చంపేశాడు అని చెప్పి అనుకున్నట్ట సత్రాజిత్తు. అనుకొని ఆ విధంగా శ్రీకృష్ణుడికి ఎలా జరిగింది ఇటువంటి నీలాపనింద అంటే, తన దగ్గర ఉన్నటువంటి పాల బిందె ఏదైతే ఉందో ఆ పాల బిందెలో చంద్రబింబాన్ని దర్శించాడట. అప్పుడు గాను ఈయన ఈ నీలాపనిందని పడవలసి వచ్చిందట. ఆ తర్వాత జాంబవంతుడితో శ్రీకృష్ణుడు యుద్ధం చేయటం జరిగింది. సరే, అంత క్రితం జన్మైనటువంటి శ్రీరాముడివా నాయనా నువ్వని తెలుసుకున్నాడట. ఆ తర్వాత సత్రాజిత్తు కుమార్తెనిచ్చి సత్యభామనిచ్చి అసలు విషయం తెలుసుకున్నట్ట. సత్రాజిత్తు తెలుసుకొని శ్రీకృష్ణుడు తప్పేమీ లేదు ఇందులో అని అడుగు జాడలన్నిటి వల్ల తెలుసుకొని ఆ తర్వాత స తన కుమార్తె అయినటువంటి సత్యభామనిచ్చి వివాహం చేయటం జరిగింది. అంటే ఈ చంద్రుణ్ణి చూడటం వల్ల ఇటువంటి నీలాప నిందలు తప్పలేదు. అయితే అప్పుడు వచ్చి అందరూ అడిగారట, ఇటువంటి నీలాప నిందలు అందరం కూడా పడుతున్నాము, అది చివరికి దేవతల దేవీ దేవతలకు కూడా తప్పట్లేదు, ఇటువంటి శ్రీకృష్ణ భగవానుడు కూడా ఇంతటి నీలాప నిందని భరించవలసి వచ్చింది తల్లి, మరి దీనికి తరుణోపాయం నువ్వే చెప్పాలి తల్లి అని అన్నారట. అన్నప్పుడు అప్పుడు ఆయన అమ్మవారు పెద్ద మనసు, అమ్మ కదా మరి పెద్ద మనసుతో అనుకున్నదట ఆమె. సరే అయితే ప్రతి నిత్యము కాదు, ఈ vinayaka chavithi రోజున ఏదైతే ఉందో ఆ రోజున మటుకు చూడకూడదు. అంటే మరి ఒకవేళ చూస్తే ఏమిటి అని అంటే, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే అని మొదలుపెట్టి పూజ చేసుకొని ఈ కథని చెప్పుకొని అక్షతలు వేసుకుంటే గనక కావాలని కాకపోయినా పొరపాటుగా చూసినా కూడా వారికి ఎటువంటి నీలాప నిందలు ఉండవయ్యా అని చెప్పి అమ్మవారు సెలవిచ్చారట.